కమిట్మెంట్ ఉన్న లీడర్కి కథలు చెప్పే లీడర్కి తేడా ఎలా ఉంటుందో ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా చూపించబోతున్నాను. ఒక కమిట్మెంట్ ఉన్న లీడరు అభివృద్ధి చే చేస్తాడు, కానీ ఏ రోజు చెప్పుకోడు. కానీ కథలు చెప్పే లీడరు ఏమీ చేయడు, కానీ గొప్పగా ప్రచారం చేసుకుంటాడు. ఒక్కసారి కమిట్మెంట్ ఉన్న లీడర్కి కథలు చెప్పే లీడర్కి తేడా ఈ వీడియోలో చూస్తాం. Please watch the video. Video చూసే ముందుగా మన వీడియోలు ప్రజల్లోకి చేరాలి. ఎవరు కమిట్మెంట్ ఉన్న లీడరు, ఎవరు కథలు చెప్పే లీడరు అనేది ఖచ్చితంగా ప్రజలకు తెలియాలంటే వీడియోని లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్లు కొడితే ఎక్కువగా ప్రజల్లోకి చేరుతుంది. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను. చూస్తున్నారుగా ఫ్లైఓవర్ విజయవాడ బెంజ్ సర్కిల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో నిర్మించిన ఫ్లైఓవర్ ఇది. కేవలం ఒకటిన్నర సంవత్సరానికే ఈ ఫ్లైఓవర్ని వైసీపీ ప్రభుత్వంలో విజయవాడ బెంజ్ సర్కిల్లో నిర్మించడం జరిగింది. ఒక కమిట్మెంట్ ఉన్న లీడరు ఒకటిన్నర సంవత్సరానికి ఒక గొప్ప ఫ్లైఓవర్ కట్టగలిగాడు. మరి కథలు చెప్పే లీడర్సు రాష్ట్రంలో ఎన్ని ఫ్లైఓవర్లు కట్టారు, ఎప్పుడు కట్టారు, ఎక్కడ కట్టారు చూపించాలి. మరి చూశారు కదా, అద్భుతమైన ఫ్లైఓవర్ ఇది. నిజంగా ఒక కమిట్మెంట్ ఉన్న లీడర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెంజ్ సర్కిల్లో కేవలం వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ ఫ్లైఓవర్ కట్టగలిగాడు. మరి కథలు చెప్పే లీడర్ రాష్ట్రానికి ఏం చేశాడు ఆయన కూడా చెప్పాలి. ఫలాంది చేశాను అని చెప్పాలి. అన్నీ నేనే చేసేసాను అని చెప్పుకునేది కాదు. ఫలానా వర్క్ నేనే చేశాను అని చెప్పగలగాలి. ఔటర్ రింగ్ రోడ్డు హైదరాబాదులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు నిర్మించారు. ఈరోజు గొప్పగా చెప్ చెప్తున్నాం మేము. ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా రాజశేఖర్ రెడ్డి గారే ఆయన నిర్మించడం జరిగింది. ఆయన ప్రభుత్వంలోనే కట్టడం జరిగింది. అదేవిధంగా P M R expressway flyover Rajasekhar Reddy పీరియడ్లోనే అది కూడా నిర్మాణం జరిగింది. ఫార్మాస్యూటికల్ కంపెనీస్ హైదరాబాద్లో రాజశేఖర్ రెడ్డి పీరియడ్లోనే వచ్చాయి. ఎనభై మూడు ప్రాజెక్టులు జలయజ్ఞం పేరుతో రాజశేఖర్ రెడ్డి స్టార్ట్ చేయటం జరిగింది. అందులో నలభై మూడు ప్రాజెక్టులు రాజశేఖర్ రెడ్డి పూర్తి చేసి ఆయన జాతికి అంకితం చేశాడు. అది కమిట్మెంట్ ఉన్న లీడర్. జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాలు చేపట్టాడు. అందులో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి జాతికి అంకితం చేశాడు. విద్య వైద్యం ఉచితంగా విద్యార్థులకు ఈరోజు ఏడు మెడికల్ కాలేజీల ద్వారా గత మూడు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి వల్ల అందుతుంది. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు. రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు తీసుకొచ్చాడు.
ప్రజల వద్దకు పరిపాలన తీసుకొచ్చిన గొప్ప కమిట్మెంట్ ఉన్న లీడరు. రాష్ట్రానికి ఆదానీ డేటా సెంటర్, ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ అని డబ్బా కొట్టుకుంటున్నారు చూడండి. ఆదానీ డేటా సెంటర్ని గూగుల్ డేటా సెంటర్లుగా ఈ ప్రభుత్వంలో ప్రచారం చేసుకుంటున్నారు. ఆ గూగుల్ డేటా సెంటర్ని రెండు వేల ఇరవై ఒకటిలోనే తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. రెండు పాయింట్ నాలుగు తొమ్మిది పైసలకే ఉచిత విద్యుత్ రైతుల కోసం ఇవ్వడానికి పదివేల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టడం జరిగింది. అంతకుముందు ఐదు రూపాయల నలభై తొమ్మిది పైసలు యూనిట్కి చంద్రబాబు విద్యుత్ కొనుగోలు చేసేవాడు. ఇలాంటివి కమిట్మెంట్ ఉన్న లీడర్ల గురించి గొప్పగా చెప్పుకోవచ్చు. కథలు చెప్పే లీడర్లు ఊరికే ప్రచారం చేసుకుంటారు, అన్నీ నేనే చేశాను, నేనే చేశాను, నేనే చేశాను అని చెప్పుకుంటారు. రాష్ట్రానికి అది ఇది చేశాను, ఇది ఇది చేశాను, హైదరాబాద్కి అది చేశాను, ఇది చేశానని. ఇలాంటి ఫ్లైఓవర్ విజయవాడ బెంజ్ సర్కిల్లో కాదు, తిరుపతిలో కూడా టీడీపీ ప్రభుత్వం గరుడా ఫ్లైఓవర్ని స్టార్ట్ చేసి వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయటం జరిగింది. మూడున్నర కిలోమీటర్ కేవలం ఆరు వందల నలభై కోట్లతో టీటీడీ సహకారంతో టీటీడీ మరియు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ రెండు సంయుక్తంగా కలిసి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ యొక్క ఫ్లైఓవర్ను తిరుపతిలో కూడా కంప్లీట్ చేయటం జరిగింది. ఇలా కమిట్మెంట్ ఉన్న లీడర్కి, కథలు చెప్పే లీడర్కి మీరు వేరియేషన్ మీరందరూ కూడా చూశారు. ఇటువంటి ఫ్లైఓవర్లు ఋషికొండలో అద్భుతమైన జర్మన్ టెక్నాలజీతో కట్టిన భవనాలు, ఋషికొండలోని వెంకటేశ్వర స్వామి ఆలయం, అమరావతిలో వెంకటేశ్వర స్వామి ఆలయం, ఇలా కమిట్మెంట్ ఉన్న లీడర్ చేసే అభివృద్ధి పనులు. కమిట్మెంట్ లేని కథలు చెప్పే లీడర్ ఎన్నైనా చెప్తాడు. కమిట్మెంట్ ఉన్న లీడర్కి కథలు చెప్పే లీడర్కి తేడా ఏంటో మీరు చూశారు. మరి కథలు చెప్పే లీడర్ రాష్ట్రానికి ఏం చేశాడు, అవి ఎక్కడ చేశాడు, ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రజలు కూడా కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.